నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం. ఇది శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించిన వ్యాసాశ్రమణకు 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇది మన ఆశ్రమ చిరునామా. ఈనాడు మనం శ్రీ రమణ భాషణములకు జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 492వ పేజ్, 438వ భాషణం మధ్యలో ఉన్నాం. అక్కడి నుంచి ఆ 438వ భాషణం ప్రారంభించాలి. అందరూ కూడా 492వ పేజీ తీసుకొని శ్రీ రమణ భాషణములు అనే గ్రంథంలో 438వ భాషణం చదవలసిందిగా కోరుచున్నాను.
డిసెంబర్ 30, 1937. 438వ భాషణం. భక్తులు: తత్వ జీవితం ఆరంభిస్తున్న నా వంటి వానికి ఏది తగి ఉంటుంది? సగుణ ధ్యానమా లేక నేను బ్రహ్మమన్న విచారమా? మహర్షి: సమాధానం నీ ప్రశ్నలోనే ఉంది. ఈశ్వరుని సగుణునిగా అర్చించుమని ఆ ప్రశ్నే తెలుపుతున్నదే.
చూడండి, భగవాన్ని ఒక భక్తుడు ఎలా ప్రశ్నించాడండి. ఏమని? మహర్షి, తత్వ జీవితం ఆరంభిస్తున్న నా వంటి వానికి ఏది తగి ఉంటుంది? సగుణ ధ్యానమా లేక నేను బ్రహ్మమన్న విచారమా అనేది ప్రశ్న. తత్వ విచారణలో సమాధానము కంటే ప్రశ్న ఎక్కువగా ఉంటుంది. సమస్య అది ఇక్కడ. ఇది భక్తి, పూజ, వ్రతం కాదండి. ఏమంటున్నాడు ఆ భక్తుడు? ఏ జీవితం అన్నాడు నాయన? తత్వ జీవితం. తత్వము అనగా ఏమిటి? మనం చాలాసార్లు దీని మీద పరిశీలన చేసుకున్నాం కదండి. తత్ ప్లస్ త్వం.
నీవు అదే అయి ఉన్నావు. తత్ త్వం, అది నీవే. ఏది నీవే? ఏ పరమాత్మ అని అంటున్నావో ఆ పరమాత్మ ఎవరో కాదయ్యా, నీవే. అది తత్వం, ఇది టాప్. కాబట్టి అద్వైత జ్ఞానాన్ని సముపార్జించాలి. అద్వైత జ్ఞానం ఏమిటి తెలుసుకోవాలనుకున్నటువంటి సాధకునికి, నాలాంటి వాడికి సగుణ ధ్యానమా లేదా నేను బ్రహ్మము అనేటువంటి నిర్గుణ ధ్యానమా, ఏది కావాలండి? సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానము రెండు. ఇదేమిటి స్వామి అని అంటారు అనుకో. సాకారము వేరు, సగుణం వేరండి. బాగా గుర్తుపెట్టుకోండి. సాకారం అంటే ఒక ఆకారాన్ని మనం పట్టుకొని, ఒక ఆకారాన్ని మనం నిర్మించుకొని, ఆ ఆకారాన్నే తను మెచ్చిన నచ్చిన దైవంగా భావించి పూజించుట సాకారము అని అంటారు. దాన్ని సాకార పూజ, సాకార ధ్యానము అంటారు. ఇప్పుడు ఈ విగ్రహాలు, పటాలు ఇవన్నీ పెట్టుకొని ఉన్నాం కదా, వీటన్నిటిని ఏమనాలండి? సాకార పూజ, సాకార ధ్యానం. దీన్ని గట్టెక్కి, దీనికి మించి, దీనిలో ప్రావీణ్యత సాధించినటువంటి సాధకుడు ఇంకొక మెట్టు పైకెక్కి సాకార ధ్యానానికి పోడు. అప్పుడు అతను సగుణ ధ్యానానికి పోతాడండి. నిరాకారం కాదు, నిరాకారానికి తర్వాత పోలేడు. ఫస్ట్ అతను ఎక్కాల్సిన మెట్టేది సగుణం. సగుణములో భగవంతుని యొక్క గుణములను గురించి చింతిస్తాడు. ఆకారం ఉండదు అక్కడ. బాగా వినండి, అక్కడ ఆకారం ఉండదండి. సాకారములో ఆకారం ఉంటుంది. దాన్ని పరిణితి చెందినటువంటి సాధకుడు సాకారాన్ని దాటి సగుణానికి వెళ్తాడు. సగుణము అంటే అక్కడ ఆకారం ఉండదు, భగవంతుని యొక్క గుణగణాల గురించి చింతిస్తుంటాడు. రైట్, ఇప్పుడు అర్థమైందా? ఈ సగుణ ధ్యానము దాటిన వాడే దేనికి వెళ్ళాలి? నిర్గుణానికి వెళ్ళాలి. అంతేగాని సాకారములో నుంచి ప్రత్యక్షంగా నిరాకారములోకి వెళ్ళలేడు. ఆ సగుణ ధ్యానాన్నే భక్తి అని అంటారండి. సగుణ ధ్యానాన్నే భక్తి, ఉపాసన అంటారండి. మన వాళ్ళకి అది తెలియక ఈ సాకార రూప పూజనే భక్తి అంటున్నారు. బాగా వింటున్నారా? సాకారాన్ని, ఒక విగ్రహాన్ని పట్టుకొని పూజ చేస్తున్న దానినే భక్తి అంటున్నారు మనోళ్ళు తెలియక. వాస్తవానికి అది భక్తి కాదు. మరి ఏది భక్తి? ఈ ఐడిల్ వర్షిప్. సాకారాన్ని దాటి ఇక అతనికి ఆకారములతోనూ విగ్రహ పూజలతోనూ ఎటువంటి సంబంధము ఉండదు.
మరి ఆయన దేన్ని అంటాడు? సగుణం, భగవంతుని యొక్క గుణాలను చూస్తుంటాడు. ఈశ్వర, నీ గుణం చూడు, ఆ రోజా మొక్క చూడు, ఆ రోజా పువ్వు నీ శక్తే కదా, ఆ అరటికాయలు చూడు, ఆ పండ్లు చూడు, ఈ పండ్లు చూడు, ఆకులు చూడు. ఇలా భగవంతుని యొక్క గుణాలను ప్రపంచమంతా గాంచి ప్రపంచమంతా కూడా పరమాత్మని యొక్క గుణములే అని అర్థం చేసుకొని తనలాగే అన్ని జీవులలోనూ ఆ భగవంతుని యొక్క శక్తే గుణరూపముగా, త్రిగుణాలుగా, మూడు గుణములుగా, తమోగుణం, రజోగుణం, సత్వగుణములుగా ఇడివడి నడుస్తున్నది అని భక్తి ద్వారా తెలుసుకున్నటువంటి సాధకుడు ఎవరైతే ఉన్నారో అతనిని సగుణ ధ్యానము చేసేవాడు అని అన్నాడు. దీనినే భక్తి అని అంటారండి. అర్థమైందండి? దీనిని దాటిన వాడే నిర్గుణ ధ్యానం, గుణాతీతం. ఇక గుణాలు కూడా లేదు, మూడు గుణాలకు అతీతమై అసలు గుణమే లేదు, గుణరహితుడైనటువంటి ఆ పరమాత్మ నాలోనే ఉన్నాడు, నేనే ఉన్నా అని నిశ్చల తురీయ అవస్థకు వెళ్ళినటువంటి సాధకుడు నిర్గుణ ధ్యాని. ఇది విషయం అర్థమైందన్న? దానికి మహర్షి ఏమన్నాడు? చూడు నాయన, సమాధానం నీ ప్రశ్నలోనే ఉంది నాయన. ఏమని? ఈశ్వరుని సగునిగా అర్చించమని ఆ ప్రశ్నే తెలుపుతున్నది. అంటే తత్వ జీవితం ఆరంభించే వాడికైనా సరే మొట్టమొదటిగా భగవంతుడిని సగుణ ధ్యానమే చేసి తరువాత నిర్గుణ ధ్యానం చేయండి. ఇక్కడ సాకారాన్ని గురించి మాట్లాడలే భగవాన్, అది తీసి అది ప్రాథమిక స్థాయి. దాన్ని దాటి సగుణ ధ్యానముతోనే నువ్వు ఆరంభించి నీ సాధన దశను తరువాత నిర్గుణానికి వచ్చి నిర్గుణములో నిలబడితే తత్వమసి, నీవు అదే ఉన్నవని అర్థమవుతుంది నాన్న. కాబట్టి ఏ సాధకుడైనా సగుణ ధ్యానాన్ని ఆరంభించి నిర్గుణ ధ్యానముతో ప్రవిలాపనము చేసుకుని అలానే నేనే అదే ఉన్నానన్నటువంటి జ్ఞానాన్ని ప్రకటితమై సమాధి స్థితిలోకి వెళ్ళి నిశ్చలమైన స్థితికి మౌనం వహిస్తాడు అని భగవాన్ మనకు చాలా చక్కగా సెలవిచ్చాడు.